Tirupati laddu వివాదానికి సంబంధించి సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు, ప్రశ్నలు, వీటి గురించి నేను ఇదివరకే ఒక వీడియో మీకు అందించాను. ఇప్పుడు పూర్తి వివరాలు, కోర్టు వ్యాఖ్యలు అన్నీ కూడా మీతో పంచుకుంటాను. నా గొంతు బాగలేదు, మన్నించండి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పటికి కూడా తెలుగు మీడియాలో కొంతమందికి ఇది రకరకాలుగా దీన్ని చిత్రించడం జరుగుతూ ఉంది, లేదా ఒకవైపు నుంచి చూడడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు రాష్ట్ర ప్రభుత్వ వైఖరి సరిగా లేదు అని చాలా స్పష్టమైన భాషలో చెప్పటం దీంట్లో మనం గమనిస్తాం. పూర్తి వివరాలు నేను ఇప్పుడు మీతో చెప్తాను. The Supreme Court on Monday criticized the Chief Minister of Andhra Pradesh N. Chandrababu Naidu for making public allegations about the use of adulterated ghee for the preparation of laddus offered as prasadam at the Tirumala Tirupati temple. The court questioned the propriety of the Chief Minister making such statements when the matter was under investigation. The bench also orally observed that the lab report prima facie indicated that it was the rejected ghee samples which were subjected to the test. A bench of Justice B R Gavai and K V Viswanathan was hearing a batch of petitions seeking, et cetera. The court asked Solicitor General of India Tushar Mehta to seek instructions from the central government on whether a central investigation is required and posted the matter to Thursday. So Chandrababu నాయుడును తీవ్రంగా విమర్శించింది న్యాయస్థానం. తిరుపతి ప్రసాదం లడ్డూల్లో కల్తీ నెయ్యి వాడారు అనేటటువంటి ఆరోపణలు బహిరంగంగా పబ్లిక్ అలిగేషన్స్ చేయడం గురించి ఆక్షేపించింది. దర్యాప్తు ఇంకా కొనసాగుతుండగానే అలాంటి ప్రకటనలు ఎలా చేస్తారు రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళని అడిగింది. అలాగే పరిశోధన నుంచి వచ్చిన, అంటే ఎన్డీడీబీ నుంచి, ల్యాబొరేటరీ నుంచి వచ్చిన నివేదిక రిపోర్ట్ ప్రాథమికంగా ఇది తిరస్కరించిన, తిప్పి పంపిన నెయ్యి మీద జరిపిన పరీక్ష అని వాళ్ళు చెప్తున్నప్పుడు అది దాంతో చేశారు అని చెప్పే అవకాశం ఎలా ఉంది అని ప్రశ్నించింది Justice B R Gavai, Justice K V విశ్వనాథన్లతో కూడినటువంటి ధర్మాసనం. అదే సమయంలో కేంద్రం ఈ విషయంలో దర్యాప్తు జరపటం అవసరమని భావిస్తుందా లేదా, కేంద్ర దర్యాప్తు సంస్థ జరపాలని భావిస్తుందా లేదా అని మీరు అడిగి చెప్పండి అని సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ఆ పని అప్పగించి కేసును గురువారానికి వాయిదా వేసింది. దీని మీద ఒక గంట సేపు ఈ విచారణ జరిగింది. కోర్టు ఇచ్చిన ఉత్తర్వు ఇప్పుడు నేను పూర్తిగా చదువుతాను చివరి గంట తర్వాత.
ఈ పిటిషన్ ఆంధ్ర ప్రజలు, దేశ ప్రపంచం అంతటా ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటిది. ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బహిరంగంగా తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు ఉపయోగించారని ప్రకటన చేశారు. ఏమైనప్పటికీ కొన్ని పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు చూసినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా ఈ నెయ్యి, ఈ కల్తీ నెయ్యి వాడడం అనేది అసలు జరగలేదు అని చెప్పినట్టు తెలుస్తుంది. ఈ పిటిషన్లు దీని మీద స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని, దేశంలో మత సంస్ మతపరమైన సంస్థలు ముఖ్యంగా ప్రసాదాలు తయారు చేసే వాటి వ్యవహారాలు నియంత్రించటానికి రకరకాల చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. టీటీడీ తరఫున హాజరైనటువంటి సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా చెప్పిన ప్రకారం జూన్ నాలుగున జూన్లో అందులో జూన్ నా జూలై నాలుగు జూను జూలై నాలుగో తేదీ వరకు సరఫరా అయినటువంటిది పరీక్షకు పంపలేదు. ఏమైనప్పటికీ రెండు ట్యాంకర్లలో జూలై ఆరో తారీఖున పన్నెండో తారీఖున తీసుకున్నటువంటి నెయ్యిని ఎన్డీడీబీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు పంపించారు. ఈ నాలుగు నమూనాలు శాంపిల్స్ నెయ్యిలో కల్తీ ఉందని తేలింది. ఈ నెయ్యిలో జూన్ అలాగే జూన్ జూలై ఐదు వరకు జరిగినవి ప్రసాదంలో వాడారు అని టీటీడీ తరఫున హాజరైన సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా చెప్పారు. అయితే అది అలా అనుకున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే ప్రకారం కూడా ఒక దర్యాప్తు జరపడం అవసరం. సిట్ అందుకోసం ఏర్పాటైంది. ఇరవై ఐదు సెప్టెంబర్న వచ్చినటువంటి ఎఫ్ఐఆర్ మీద దర్యాప్తు జరపడం అనేది దానికి అప్పగించిన బాధ్యత. అందువల్ల ఎఫ్ఐఆర్ కంటే ముందు, సిట్ ఏర్పడడానికి ముందు ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటన సెప్టెంబర్ పద్దెనిమిదినే ఆయన బహిరంగంగా చేశారు. అంటే ఇరవై ఐదున సిట్ ఏర్పాటు చేసి ఎఫ్ఐఆర్ నమోదైతే పద్దెనిమిదో తారీఖున అంటే వారం కిందటే చీఫ్ ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. We are prima facie of the view that when the investigation was under the process, it was not appropriate for the high constitutional authority to make a statement which can affect the sentiments of crores of people. ఏదైనా ప్రాథమికంగా మేము ఒక అభిప్రాయంతో ఉన్నాము. ఒక దర్యాప్తు ప్రక్రియ నడుస్తూ ఉన్నప్పుడు అత్యున్నత రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వారు కోట్లాది మంది ప్రజల మనోభావాలను ప్రభావితం చేసే, దెబ్బతీసే ప్రకటన చేయడం సరైంది కాదు. ఆ విధంగా ఈ విషయాన్ని చూసినప్పుడు సోలిసిటర్ జనరల్, గౌరవనీయ సోలిసిటర్ జనరల్, అలాగే సిట్ సిట్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ కొనసాగాల లేక ఒక స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలా అన్నది సోలిసిటర్ జనరల్ చెప్పాల్సి ఉంటుంది. సో ఈ ఇక్కడ చర్చలు, I mean ప్రశ్నలు వేసినప్పుడు, పదే పదే ప్రశ్నలు వర్షం కురిపించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ చెప్పింది ఏంటో కూడా కోర్టు పేర్కొంది. దాని మీద కూడా వాళ్ళు చెప్పిన దాన్ని కూడా వ్యాఖ్యానించింది. ప్రయోగశాల నివేదికలో కొన్ని మినహాయింపులు ఉన్నాయి, అది స్పష్టంగా లేదు. ప్రాథమికంగా అది తిరస్కరించిన నెయ్యి అన్న అంశం అందులో ఉంది. మీరే మీరే దర్యాప్తుకు పరిశోధనకు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత పత్రికలకు వెల్లడి చెప్ప చేయాల్సిన అవసరం ఏముంది అని జస్టిస్ విశ్వనాథన్ సీనియర్ అడ్వకేట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున హాజరైన ముకుల్ రోహ్తగిని ప్రశ్నించారు. The report prima facie indicates that it is not the material which was used in the preparation of the laddus. కాబట్టి ఆ నివేదికను బట్టి చూసినప్పుడు ప్రాథమికంగా అది లడ్డు తయారీలో ఉపయోగించినటువంటి పదార్థం కాదు అని ప్రాథమికంగా వెల్లడవుతోంది కదా అని కూడా జస్టిస్ విశ్వనాథన్ అన్నారు. మీరు సిట్ ద్వారా దర్యాప్తుకు ఆదేశించినప్పుడు పత్రికలకు మాట్లాడాల్సిన పత్రికల ముందు మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని జస్టిస్ గవాయ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మీరు ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు మీరు దేవుళ్లను రాజకీయాల నుంచి దూరంగా పెడతారని మేము పెట్టాలని మేము ఆశిస్తామని కూడా గవాయ్ జస్టిస్ అన్నారు. మీకు జూలై పద్దెనిమిదిన రిపోర్ట్ నివేదిక వస్తుంది.
మీరు తప్పనిసరిగా ఖచ్చితంగా చెప్పగలిగితే తప్ప మీరు ఎందుకు దాని గురించి బహిరంగంగా మాట్లాడారు అని కూడా ప్రశ్నించారు. ఆ నెయ్యిని లడ్డూల తయారీలో ఉపయోగించారా అని జస్టిస్ గవాయ్ సూటిగా అడిగారు. మేము ఆ విషయం మీద దర్యాప్తుకు ఉత్తర్వులు ఇచ్చాము అని మాత్రమే senior advocate Siddhartha Luthra T T D తరఫున చెప్పారు. ఎవరైనా మీలాంటి వాళ్ళు ఒక నివేదిక ఇస్తే అదృష్ట ఎందుకోసమైనా సరే మీరు రెండో అభిప్రాయం తీసుకోరా, అన్నిటిని మించి ఈ నెయ్యి వాడారంటానికి ఏ ఆధారాలు లేవు, రెండవ అభిప్రాయం కూడా మీరు తీసుకోలేదు కదా అని జస్టిస్ విశ్వనాథన్ అన్నారు. మీరు దర్యాప్తుకు ఉత్తర్వు ఇచ్చారు, మరి బహిరంగంగా వ్యాఖ్యానించాల్సిన అవసరం ఏముంది? ఇది లక్షల మంది సెంటిమెంట్లకు, మనోభావాలకు సంబంధించిన విషయం అని జస్టిస్ గవాయ్ అన్నారు. అప్పుడు లూత్రా ఏమన్నారంటే, లడ్డూల నాణ్యత గురించి అవి పాడైపోయి ఉండవచ్చు అనే దాని గురించి ఫిర్యాదులు ఉన్నాయి. అలాగే ఎన్డీడీబీ పరి పరి దర్యా ఇది పరిశోధనలో కూడా కల్తీ ఉన్నట్టు తేలింది. ఏ విధమైన కల్తీ అన్నది ఇప్పుడు విచారణలో ఉంది అని లూత్రా చెప్పారు. అప్పుడు జస్టిస్ విశ్వనాథన్ మరొకసారి తన అభిప్రాయాన్ని నొక్కి చెప్పారు. ఈ పరీక్షలు, ఈ పరిశోధన, ఈ ల్యాబొరేటరీలో పరిశోధనలు, పరీక్షలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అలాగే నెయ్యిని తిరస్కరించడానికి సమర్థనీయమైన కారణాలు ఉన్నాయని చెప్పడం కోసం అలాంటి పరీక్షలు జరుపుతూ ఉంటారు. ఈ నెయ్యిలో నిజంగా మతపరమైన ఈ ప్రసాదాలు తయారు చేయడానికి ఈ నమూనా, ఈ శాంపిల్గా పంపిన నెయ్యి నిజంగా వాడారని చెప్పడానికి ఒక్క నిర్దిష్టమైన ఆధారం కూడా లేదని జస్టిస్ విశ్వనాథన్ నొక్కి చెప్పారు. ఇంక ఇంతకు మించి తాను అది ఆ దశలోనే వ్యాఖ్యలు చేయడం సరికాదు అన్నారు. ఈ విషయం మీద దర్యాప్తు జరపాల్సిందే, కానీ అసలు ప్రశ్న ఏంటంటే అది ఇప్పుడున్న సిట్తోనే, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్తోనే జరపాలా లేక మరో స్వతంత్ర సంస్థనా అన్నది ఇక్కడ ప్రశ్న అన్నారు. జస్టిస్ గవాయ్ లూత్రాను ఇంకో ప్రశ్న అడిగారు.
ఈ నెయ్యి, ఈ కల్తీ లేదా పాడైన ఈ నెయ్యి ఏ రోజు కూడా మేము ప్రసాదాల కోసం తయారీలో వాడలేదు అని టీటీడీ అధికారులు స్పష్టంగా చెప్పారు అని లూత్రాకు ఆ ప్రకటనను జస్టిస్ గవాయి గుర్తు చేశారు. మీరు నిర్దిష్టంగా తెలుసుకొని రండి అని చెప్పారు. సుబ్రహ్మణ్య స్వామి తరఫున హాజరైనటువంటి justice senior advocate Rajasekhara Rao Andhra Pradesh ముఖ్యమంత్రి చేసినటువంటి చాలా ప్రకటన, నిర్దిష్టమైన ప్రకటన వాస్తవికంగా ఆ నెయ్యిని లడ్డూల తయారీలో వాడారని చెప్తూ ఉంది. ఏమైనా ఆ ప్రకటనలను టీటీడీ ఈవో వాటితో వాటికి విరుద్ధంగా ఆయన చెప్పిన వాటికి విరుద్ధంగా ఉన్నాయి, అది ఎప్పుడు వాడలేదని ఆయన చెప్పారని రావు అన్నారు. ముఖ్యమైనటువంటి తగినంత సమాచారం ఉన్న వ్యక్తుల నుంచే ఇలాంటి ప్రకటనలు వస్తే సామరస్యం మీద చాలా తీవ్రమైన ప్రభావం పడుతుందని ఆయన చెప్పాడు. ఆయన ఇంకా ఏమన్నారంటే, సరైనటువంటి సరిగ్గా ఆలోచించేసేటైతే మరీ ముఖ్యంగా ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు ఏవైనా స్పష్టమైన ప్రకటనలు, ఆరోపణలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు వాస్తవాలను నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి టీటీడీ అధికారి చేసినటువంటి వ్యాఖ్యలకు భిన్నమైనటువంటి ప్రకటన ఇచ్చారు. కాబట్టి ఈ సమాచారాన్ని, ఈ అంశాన్ని మరింతగా ప పరి తనిఖీ చేయ లోతుకు వెళ్ళాలని ఆయన రావు అన్నాడు. అసలు దేవుడి ప్రసాదం అన్న దాని మీదే ప్రశ్నార్థకంగా మారితే దాన్ని పరీక్షించాలి కదా. ముఖ్యమంత్రి ఒక ప్రకటన చెప్పేశాక ఇది కల్తీ జరిగింది అన్నాక ఇంకా స్వేచ్ఛగా న్యాయంగా దర్యాప్తు జరుగుతుందని ఎలా చెప్పగలుగుతారని ఆయన ప్రశ్నించాడు. ఎలాంటి ఆధారము లేకుండానే మీరు అలాంటి ప్రకటన ఇచ్చేశారు అంటేనే అక్కడ మీ ఆలోచన తెలుస్తుంది అని కూడా ఆయన అన్నాడు. అయితే అదే సమయంలో సుబ్రహ్మణ్య స్వామి ఇంకొన్ని ప్రశ్నలు లేవనెత్తాడు. సుబ్రహ్మణ్య స్వామి కూడా వివాదాస్పదుడే, మనం అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన లేవనెత్తిన ప్రశ్నలు ఏంటంటే, ఈ శాంప్లింగ్ ఈ శాంపుల్ ఎంపిక అన్నది ల్యాబొరేటరీ వాళ్ళు చేశారా, ఈ తిరస్కరించిన నెయ్యి నుంచే వీటిని తీశారా, ఈ కల్తీ నెయ్యి అనబడుతున్న దానికి సంబంధించిన సరఫరాదారు ఎవరు? అలాగే ఈ రిపోర్ట్, ఈ ల్యాబ్ నివేదిక తప్పుగా ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్స్, కొన్నిసార్లు వేరే కారణాల వల్ల మరొక రకమైన ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుందా? False positive result. టీటీడీలో ప్రాథమిక అంతర్గత పరీక్షల తర్వాత ఆ నెయ్యిని ఎప్పుడు తీ ఎప్పుడు తీసుకొని ఎప్పుడు తిరస్కరించారు? అలాంటి నివేదికలు టీటీడీ కాకుండా మరెవరన్నా దాన్ని విడుదల చేయటం, రాజకీయంగా జోక్యం చేసుకోవటం అనుమతించవచ్చునా? ల్యాబొరేటరీ నివేదికలో కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయని అప్పుడు జస్టిస్ విశ్వనాథ్ జోడించారు. అది అయిన తర్వాత ముకుల్ రోహతగి మాట్లాడారు. ఈయన రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామి పిటిషన్కు అసలు విచారణ అర్హత లేదు, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని వేశారు. సుబ్రహ్మణ్య స్వామి అలాగే మాజీ chairman T T D chairman Y V Subbareddy ఇద్దరు ఒకే విధమైన పిటిషన్లు వేశారు అని ఆయన ఆరోపించారు. అలాగే senior advocate Sonia Mathur Mathur Suresh Shawaka తరఫున మాట్లాడుతూ స్వతంత్ర సంస్థతో దర్యాప్తు జరపాలని కోరారు. మొత్తం ఇదివరకే చెప్పినట్టు ఈ ఐదు పిటిషన్లు ఇక్కడ ఉన్నాయి. వాటిలో మూడు ఈరోజు తీసుకున్నారు. సుబ్రహ్మణ్య స్వామిది, వైవి సుబ్బారెడ్డిది, చరిత్ర కారుణ్యం చెప్తున్న ఈ విక్రమ్ సంపత్, అలాగే ఆధ్యాత్మిక ప్రసంగాలు చేసే దుష్యంత్ శ్రీధర్, వీళ్ళ పిటిషన్లు తీసుకున్నారు. ఇప్పుడు అక్టోబర్ మూడో తారీఖుని ఇవన్నీ అయిన తర్వాత తుషార్ మెహతాకు చెప్పారు కదా, మీరు ఈ విచారణ సిట్ చేస్తే మీకు సరిపోతుందని భావిస్తున్నారా, లేక మీరు ఏమైనా స్వతంత్ర సంస్థతో చేయిస్తారా అని కూడా న్యాయస్థానం ప్రశ్నించింది. అక్టోబర్ మూడున ఏమొస్తుందో మనం చూడాలి. ఇందులో విషయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి, కోర్టు అభిప్రాయాలు స్పష్టంగా ఉన్నాయి. ఒకటి మటుకు నేను జోడిస్తున్నాను, రాజకీయ జోక్యం ఉండకూడదు కాబట్టి ఈ పెద్ద పెద్ద ఆలయాలు, ప్రార్థనా స్థలాలు వీటిని పూర్తిగా ఎవరికి అప్పగించాలి, స్వతంత్ర మతపరమైన ఆధ్యాత్మిక సంస్థలకు అప్పగించాలి అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అది రాజ్యాంగబద్ధం కాదు. ముఖ్యంగా చాలా అత్యధిక ప్రజానీకంగా ఉన్న హిందూ ధార్మిక సంస్థలు జనాభా రీత్యా, మిగతా వాటికి వాటి వాటి చట్టాలు వాటికి ఉన్నాయి. ఇది ఎండోమెంట్స్ ధర్మ దేవాదాయ ధర్మాదాయ చట్టం కిందకి ఇవి వస్తున్నాయి. కాబట్టి ఇవి ఉంటేనే, ప్రభుత్వ అదుపులో ఉంటేనే ఇవన్నీ జరుగుతుంటే, ఏ ప్రభుత్వం అని ఒకరే ఉండరు కదా ప్రభుత్వంలో. ఇంకా పూర్తిగా ఎవరో స్వతంత్ర వ్యక్తులకు ఇవ్వాలి, ఎవరికో మత సంస్థల చేతుల్లో పెట్టాలంటే ఏం జరుగుతుంది మీరు చెప్పండి. అలాగే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, జాతీయ సనాతన ధర్మ బోర్డు అని ఆయన ఒక డిమాండ్ పెడుతున్నాడు. దాని గురించి నేను ఇంతకుముందు మాట్లాడాను, మళ్ళీ నేను మాట్లాడతాను. అలా ఒక బోర్డు ఏదో చేసి అన్ని దానికి అప్పగించాలి. ఇవన్నీ కూడా సంఘ పరివార ఆలోచనలకు బాగా సరిపోతాయి, కానీ భారతదేశ సామరస్య సాంప్రదాయాలకు, సాధారణ ప్రజల విశ్వాసాలకు సరిపడే అంశాలు కాదు.